భేతాళుడు చెప్పిన వైశ్యపుత్రుని కథ. విక్రమాదిత్యుడు మరలా భేతాళుని బంధించి తీసుకుని పోవుచుండగా అతడు ఒక కథ ఇట్లు చెప్పెను. రామనగరమను పట్టణమున ఒక వర్తకుడు ఉండెను. అతనికి ఒక కుమార్తె కలదు. ఆమె అవివాహితురాలుగా ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుని ప్రేమించి అతనితో రహస్యముగా సుఖించుచుండెను. ఇట్లు జరుగుచుండగా ప్రక్కయూరి నుండి ఒక వైశ్య యువకుడు ఆ వర్తకుని వద్దకు వచ్చి అతని కుమార్తెను తనకి ఇచ్చి వివాహము చేయమని కోరెను. ఆ వర్తకుడు అతడు తన కుమార్తెకు తగిన వరుడని నిశ్చయించుకుని ఒక శుభ ముహూర్తమున కూతురినిచ్చి పెండ్లి చేసెను. తరువాత అల్లునితో కుమార్తెను అత్తవారింటికి పంపెను. ఆ వైశ్యయువతి తన ప్రియుడగు బ్రాహ్మణుని వదిలి ఉండలేక మనోవ్యాధితో మంచమెక్కి తుదకు మరణించెను. తన ప్రియురాలు మరణించిందను సంగతి తెలిసి ఆ బ్రాహ్మణుడు దుఃఖము భరించలేక ఆత్మహత్య చేసుకొనెను. భార్యపై మిక్కిలి అనురాగము గల వైశ్య యువకుడు ఆమె లేని జీవితం ఎందుకని ఆమె వియోగము భరించలేక ప్రాణము విడిచెను. రాజా, ఆ ముగ్గురిలో ఎవరు అధికులో చెప్పుము అని భేతాళుడు అడుగగా, వర్తకుని కూతురును బ్రాహ్మణుడును మరణించినది గొప్ప విషయము కాదు. వారు ఉభయులు ప్రేమించుకుని కొంతకాలము సుఖించిరి. ఏమియూ ఎరుగని వైశ్యపుత్రుడు ఆమె మరణించినందుకు బాధపడి ప్రాణము విడుచుట గొప్ప విషయము. కావున అతడే శ్రేష్ఠుడు అని విక్రమాదిత్యుడు చెప్పగా, విక్రమార్కుడు మౌనం వీడి భేతాళుడికి ఈ విధంగా సమాధానం చెప్పటంతో నియమం ప్రకారం మౌనభంగమై భేతాళుడు మాయమై తిరిగి చెట్టును చేరుకుని యథాస్థితిలో వ్రేలాడసాగాడు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేస్తే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ ఫోన్లోకి వస్తాయి.